హాయ్ హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు స్పెషల్ గా స్పెషల్ గా స్పెషల్ గా ఒక స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందు తీసుకొచ్చేస్తున్నాను. సో చాలా మంది అడుగుతారు డబుల్ ఎక్స్ఎల్ కావాలి. సో టూ పీస్ సెట్స్ మనం ఎక్సెల్ లో షేర్ చేస్తున్నాము రెగ్యులర్ గా, అట్లాగే డబుల్ ఎక్స్ఎల్ లో కూడా షేర్ చేయండి అని చాలా మంది ఒక టూ డేస్ నుంచి అయితే టార్చర్ అనమాట. సో డబుల్ ఎక్స్ఎల్ లో టూ పీస్ సెట్స్ అయితే ఈ రోజు చాలా రీస్టాక్ అయినాయి, చాలా ఫ్రెష్ స్టాక్ అయితే వచ్చేసింది. సో ఈ రోజు మీకు అందిస్తాను స్పెషల్ ప్రైస్ లో కూడా. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం అస్సలు లేట్ చేయకుండా. ఈ రోజు స్పెషల్ ఐటమ్ స్పెషల్ ప్రైస్. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం, టాప్ సెక్షన్ లో ఉన్నాం. సో గ్రౌండ్ ఫ్లోర్ లో మీ అందరికీ తెలుసు శారీ సెక్షన్ ఉంటుంది అని. సో ఇప్పుడైతే మీకోసం స్పెషల్ ఐటమ్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. సో మన వాళ్ళు మన పెద్దక్క ఫస్ట్ ఇది ఓపెన్ చేసింది, సరే చూద్దాము. చూడండి సైజు పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. పర్ఫెక్ట్ డబల్ ఎక్స్ఎల్ వస్తుంది, చాలా సూపర్ గా ఉంటుంది. వర్క్ చూడండి. సో మార్కెట్ లో ఎక్కడా దొరకని స్పెషల్ ఐటమ్ అనమాట. సో కొన్ని వందల షాపులు తిరగండి, వందల వీడియోస్ చూడండి, ఎక్కడా దొరకని స్పెషల్ ఐటమ్ అనమాట. చాలా సూపర్ గా ఉంటుంది. దీనికి వచ్చేసరికి ప్యాంటు కూడా వస్తుంది.
బాటమ్ ఆల్సో
సో చూడండి చాలా సూపర్ గా ఉంటుంది. ఈ రోజు offer price two sixty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ చూడండి, బ్లూ ఉంది, రామా గ్రీన్ ఉంది, వైన్ ఉంది, పాచి గ్రీన్ ఉంది, సో ఈ కలర్ ఉంది. Just two sixty nine rupees మాత్రమే. కంప్లీట్ గా డబుల్ ఎక్స్ఎల్ లో స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఇప్పుడు సెకండ్ డిజైన్ చూద్దాము దీంట్లోనే. సో చూడండి సెకండ్ డిజైన్ చిన్నగా చిన్నగా. సో సెకండ్ డిజైన్. సో దీంట్లో అయితే దగ్గర దగ్గరగా మన దగ్గర కంటిన్యూగా ప్రతిరోజు కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. స్పెషల్ ఈ మాల్, ఈ స్టాక్ మాత్రం ఖచ్చితంగా మీకు ఎక్కడా దొరకదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. చూడండి నెక్స్ట్ డిజైన్. సో చాలా చాలా స్పెషల్ డిజైన్స్, కలర్స్ కూడా సూపర్ గా ఉంటాయి. దీనికి వచ్చేసరికి ప్యాంట్ ప్రతిదీ కూడా టాప్ అండ్ బాటమ్ వస్తుంది అనమాట. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇవన్నీ కూడా ఈ రోజు special offer two sixty nine rupees మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. సో థర్డ్ డిజైన్, వావ్, ఇదైతే స్పెషల్ గా చెప్పాలి ఈ వర్క్ గురించి. ఫస్ట్ సార్ నేను ఓపెన్ చేసినప్పుడు ప్రత్యేకంగా ఈ వర్క్ గురించి అనుకున్నాను. సెల్ఫ్ వర్క్, చికెన్ కారీ వర్క్ చాలా స్పెషల్ గా ఉంది. కానీ కస్టమర్స్ లైక్ చేస్తారా లేదా అని చాలా డౌట్ పడ్డా. కానీ ఫస్ట్ ఆర్డర్ వచ్చింది స్పెషల్ ఐటమ్, చాలా స్పెషల్ గా వచ్చింది. అందుకే ఈసారి మాత్రం చాలా బండిల్స్ అయితే రీస్టాక్ చేయించా. సో చూడండి చాలా ప్లెజెంట్ గా ఉంటుంది టాప్ అండ్ బాటమ్. సో ఇవన్నీ కూడా ఈరోజు పక్కా డబల్ ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ మీద ఇంకొంచెం ఉన్నా కూడా డబల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇది కూడా మొత్తం ఐదు రంగుల మ్యాచింగ్ అయితే ఉంటుంది. జస్ట్ ఈరోజు offer price two sixty nine rupees. Double X L ఇవాళ మొత్తం కంప్లీట్ గా చాలా మంది అడుగుతున్నారు కదా డబల్ ఎక్స్ఎల్ లో టూ పీస్ సెట్స్ కావాలని. చూడండి మీకోసం ఫుల్ గా స్పెషల్ గా రీస్టాక్ చేయించా. Complete double X L with heavy work, with heavy quality. Wow, ఇట్లా చూడండి మేడం, నెక్ వర్క్, నెక్స్ట్ అలాగే బార్డర్ వర్క్ సూపర్ గా ఉంటుంది ఐటమ్.
బార్డర్ వర్క్ కూడా అనమాట.
ఇవన్నీ కూడా ఈ రోజు special price just two sixty nine rupees మాత్రమే. Just two sixty nine rupees మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మొత్తం ఇదైతే పేస్టల్ మ్యాచింగ్ మొత్తం కూడా. ఇంకా ఇవే కాకుండా two piece sets, three piece sets, night dresses, స్కార్ఫ్లు, leggings, jeans, regular items అంటే eighty rupees, hundred rupees, one twenty, one thirty, one forty ఇలా ప్రతి రకాల ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో తప్పకుండా మీరు రీసెల్లర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇప్పుడు అయితే మీ అందరికీ అందుబాటులో గుంటూరులోనే ఉంది. గుంటూరు సిటీ మార్కెట్లో మీ అందరికీ అందుబాటులో ఉంది. అట్లాగే కాకుండా నైటీలు double X L, triple X L, four X L దాకా నైటీస్, హెవీ సెలబ్రిటీ నైటీస్ అంటే కొంచెం కాస్ట్ ఈ రేంజ్ లో కూడా చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారని అవి కూడా అయితే రీస్టాక్ అయితే చేంజ్ చేశాను. రీస్టాక్ చేయించడం ఏందనుకుంటున్నారు, ఆల్రెడీ తెచ్చాము, అమ్మాము, మళ్ళీ రీస్టాక్ చేయించాము అన్నమాట సెలబ్రిటీ నైటీస్. సో తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. Falls, nighties, towels, lungis, catalogue saris, fancy saris, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, ధర్మవరం శారీస్, కుప్పడం శారీస్, ఉప్పాడ శారీస్, ప్రతి ఐటమ్ కూడా మీకు రీసెలర్స్ కి అన్ని కూడా చాలా చాలా అందుబాటు ధరలో ఉంటాయి. సో ఖచ్చితంగా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ ఇంకా వీటిలో ఏం డిజైన్, వావ్ ఇది చూసారా, సూపర్ గా ఉంటుంది డిజైన్, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా చెప్పే కదా, డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఇంకొంచెం ఉన్నా కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. Just two sixty nine rupees మాత్రమే. సో దీంట్లో వచ్చేసరికి బాటమ్ ప్రతిదీ కూడా టాప్ అండ్ బాటమ్ తో వస్తుంది. Just two sixty nine rupees మాత్రమే. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఏముందో చూద్దాం. ప్రతిదీ కూడా ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది. Black, blue, pink, wine, just two sixty nine rupees మాత్రమే. సో దీంట్లో దగ్గర దగ్గరగా థర్టీ డిజైన్స్ అయితే రీస్టాక్ అయినాయండి. దాంట్లో నుంచి మీకు శాంపుల్ గా ఒక టెన్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. కూల్ గా ఉంటుంది, ప్లెజెంట్ వర్క్ అనమాట. సో మీకు దీంట్లో రెగ్యులర్ ఐటమ్ చూపించా. రెగ్యులర్ ఐటమ్ అంటే కొంచెం రెగ్యులర్ గా ఉండే వర్క్ చూపించా, ఫ్యాన్సీ వర్క్ చూపించా, దీంట్లో స్పెషల్ హెవీ వర్క్ చూపించా. అన్ని కూడా ఒకటే ప్రైస్. ఎందుకంటే అందరికీ ఒకే ఐటమ్ నచ్చదు కదా, ఒకటే డిజైన్ మోడల్ నచ్చదు. ఇది క్లాసీగా ఉంది, ఇందా చూపించింది కొంచెం హెవీగా ఉంది. సో మీకు ఏది కావాలంటే అది చూడండి. ఒకసారి ప్యాంట్ కూడా చూద్దాము. డబల్ ఎక్స్ఎల్ పక్కా పర్ఫెక్ట్ చూడండి, డబల్ ఎక్స్ఎల్ పక్కా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది స్పెషల్ ఐటమ్. ఇవన్నీ కూడా ఈరోజు single offer price two sixty nine rupees మాత్రమే. కలర్స్ కాంబినేషన్ చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ ఓ ఈ వర్క్ కూడా చూడండి. ఈసారి మాత్రం డిఫరెంట్ వర్క్స్ వచ్చింది. ఈసారి కొంచెం వర్క్స్ కూడా మారినాయి కదా, ఎవరు మాట్లాడట్లా, మా వాళ్ళు అంతా సర్దేసుకుంటున్నారు. <laughs> ఈసారి వర్క్స్ కూడా మారినాయి చాలా స్పెషల్గా. అంటే రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ కాకుండా ఈసారి మాత్రం కొంచెం డిఫరెంట్ స్టైల్ వచ్చినాయి. సో దీనికి మాత్రం కస్టమర్ దగ్గర నుంచి మంచి రివ్యూ వచ్చిందండి. దీనికి మాత్రం కస్టమర్స్ దగ్గర నుంచి అంటే ఈ టైప్ ఆఫ్ తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ కూడా చాలా సూపర్ ఐటమ్ అయితే ఇచ్చామన్నా, సూపర్ లాభానికైతే అమ్మామని మంచి రివ్యూ ఇచ్చారు. ఐటమ్ చూడండి చాలా స్పెషల్గా. ఈ పర్టికులర్గా ఈ ప్రైస్ మాత్రం అన్బిలీవబుల్ ఉంటుందండి, ఎక్కడ దొరకని special price two sixty nine rupees మాత్రమే. దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూద్దాము.
ప్రతి దాంట్లో ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ అయితే వస్తుంది. ఈ ఐటమ్ మాత్రం పర్టికులర్గా ఎంత స్టాక్ కనుక మీరు పెట్టుకుంటే, ఎంత స్టాక్ మెయింటైన్ చేస్తే అంత లాభం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. నెక్స్ట్ దీంట్లో ఎక్సెల్, త్రిబుల్ ఎక్సెల్లో కూడా ఉన్నాయి. సో ఎక్సెల్, త్రిబుల్ ఎక్సెల్లో మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసేస్తాను. ఉందా త్రిబుల్ ఎక్సెల్?
ఎక్సెల్ రెండు డిజైన్లు.
త్రిబుల్ ఎక్సెల్లో అయితే టూ డిజైన్స్ అయితే షేర్ వచ్చేసినాయి అంటే ఇప్పుడు ప్రెసెంట్ మళ్ళీ. సో నెక్స్ట్ చూడండి, చెప్పా కదా ఈసారి డిజైన్స్ మాత్రం పర్టికులర్గా ఈసారి డిజైన్స్ మాత్రం చాలా సూపర్గా వచ్చినాయండి. సో నెక్స్ట్ ప్యాంటు. సో చాలా ఇవన్నీ ఈరోజు offer price two sixty nine rupees మాత్రమే, కేవలం టూ సిక్స్టీ. ఓ దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఇంట్రెస్టింగ్గా ఉంది, కలర్స్ మ్యాచింగ్ చాలా చాలా స్పెషల్గా ఉంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఈ వర్క్ కూడా చెప్పాలా, దీంట్లో X L, double X L, triple X L దాకా మనం అయితే ఐటమ్ అయితే రెడీ చేయించాము. ఈ రోజు స్పెషల్గా డబల్ ఎక్స్ఎల్ పార్సిల్ వచ్చింది, ఆ ఐటమే నేనైతే మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా టూ డిజైన్స్ ఉన్నాయంట, అవి కూడా ఈ రోజు. వావ్, చూసారా మొత్తం వర్క్ కూడా ఎంత స్పెషల్గా ఉందో. సో త్రిబుల్ ఎక్స్ఎల్లో కూడా ఈ రోజు అయితే మీకు రీస్టాక్ అయిపోయినాయి అంటే త్రీ డిజైన్స్ వచ్చినాయి, ఆ డిజైన్స్ కూడా మీకైతే చూపిస్తా. Pant pink, navy blue, blue, green, wine, green. So చాలా స్పెషల్స్ ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి. ఈ రోజు offer price two sixty nine rupees మాత్రమే triple XL. So double X L designs చూసారు కదా, వాళ్ళ పర్టికులర్గా సూపర్ ఉందండి ఈ డిజైన్ మాత్రం చాలా స్పెషల్గా ఉంది, ఫుల్ సీక్వెన్స్ వర్క్తో ఉంది. చూడండి మొత్తం కూడా స్పెషల్గా త్రిబుల్ ఎక్స్ఎల్లో పర్ఫెక్ట్ త్రిబుల్ ఎక్స్. ఒకసారి ప్యాంట్ చూద్దాము, ఇదిగోండి. పర్ఫెక్ట్ త్రిబుల్ ఎక్స్ఎల్ అనమాట, ఫుల్ హెవీ ఉంటుంది. సో చాలా మంది అడుగుతారు కదా గ్యారంటీ ఉంటుందా టాప్స్ అని. సో నేను చెప్తున్నాను, మా దగ్గర తీసుకెళ్ళండి, ఫుల్ గ్యారంటీ ఉంటుంది, ఫుల్ అంటే ఫుల్ గ్యారంటీ ఉంటుంది. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఏముందో చూద్దాము. త్రిబుల్ ఎక్స్ఎల్లో బ్లూ ఉంది, వైన్ ఉంది, పింక్ ఉంది, గ్రీన్ ఉంది. ఇదైతే నాలుగు రంగులేనా? సో త్రిబుల్ ఎక్స్ఎల్ అయితే ఈ కాంబినేషన్లో అయితే ఫోర్ అయితే వచ్చినాయి, మిగిలిన రెగ్యులర్గా ఫైవ్ వచ్చినాయి, ఇవన్నీ ఫైవ్. నెక్స్ట్ త్రిబుల్ ఎక్స్ఎల్లో చూడండి, పక్కా పర్ఫెక్ట్ సైజ్ అనమాట. ఇవెంత త్రిబుల్ ఎక్స్ఎల్వి?
Three one nine.
Three one nine. Wow, triple X L size అయితే మూడు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుందండి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే గమనించండి. ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ అయితే టూ సిక్స్టీ నైన్ పడుతుంది, త్రిబుల్ ఎక్స్ఎల్ అయితే మూడు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుంది. ఓకేనా? సో చూడండి, ఇది త్రిబుల్ ఎక్స్ఎల్లో ఉన్న సెకండ్ డిజైన్. సో దీనికి వచ్చేసరికి బాటమ్ ఇలా వస్తుంది. సో దీంట్లో కూడా రంగుల మ్యాచింగ్ చూద్దాము, చాలా స్పెషల్ రంగుల మ్యాచింగ్ అయితే ఉంది ఈ ఐటమ్ కూడా. ఇవన్నీ కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్ ఉంది, జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. వావ్, ఈ డిజైన్ మాత్రం మామూలు డిజైన్ కాదండి, చాలా సూపర్ హిట్ డిజైన్, చాలా సూపర్ ఐటమ్, స్పెషల్గా ఉంటుంది ఐటమ్ మాత్రం. సో ఈ ఐటమ్ కూడా ఈరోజు ఆఫర్ ప్రైస్లో చూడండి. యాక్చువల్గా ఈ రోజు స్పెషల్ వీడియో అండి. మేడం గారు అయితే ఈ రోజు రానని చెప్పారు, కానీ ఈ రోజు స్పెషల్ స్టాక్ వచ్చింది, మీరు రావాల్సిందే అని చెప్పి పట్టుబట్టాం. ఎందుకంటే ఈ ఐటము వీడియోలో షేర్ చేసేదాకా ఉండదు.
వచ్చిన కస్టమర్స్కి అందించడమే చాలా కష్టంగా ఉంటుంది ఈ ఐటమ్. సో మేడం గారు రాను అన్నా కూడా ఈ రోజు బతిమలాడుకొని తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజు స్పెషల్గా ఈ వీడియో ఖచ్చితంగా మీకు అందించాలి అని. ఇవన్నీ కూడా జస్ట్ త్రిబుల్ ఎక్స్ఎల్లో మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో సబ్స్క్రైబర్స్ మీరు కూడా కొంచెం చెప్పండి, మన సూరత్ బాంబే నుంచి కూడా వీడియోస్ ఇమ్మనండి. సో జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో త్రిబుల్ ఎక్స్ఎల్లో. ఓకే, చూసారు కదా ఈ రోజు స్పెషల్ కూడా. ఇవి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, ఇవి మాత్రం ఎక్కడా లేదు స్టాకు, మన స్పెషల్ ఐటమ్ ఇది. ఎంత తొందరగా మీరు వీలైతే అంత తొందరగా స్టోర్ విజిట్ చేయండి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. రేపు మాత్రం శారీస్లో మీకోసం గూస్ బంప్స్ ఒక స్పెషల్ ఐటమ్ అయితే రెడీ చేసేసాను. సో ఆ వీడియో, ఆ స్పెషల్ ఐటమ్ రేపు రిలీజ్ చేసేస్తాను మన జాయిస్ ట్రెండ్స్ ఛానల్లో. నారాయణ పట్టు శారీస్, సిల్వర్ శారీస్ ఇవన్నీ కూడా జస్ట్ వన్ నైన్టీ నైన్లో ప్లాన్ చేశాము. సో నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. Special video, special offer video మీకైతే వచ్చేస్తుంది. చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. మళ్ళీ నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.
Thank you so much sir.